హాయ్ అండి. ఎక్కువ గ్యాస్తో పని లేకుండా చాలా సింపుల్గా కొబ్బరి పొడితో dryfruit sweet ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉంటాయి. నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ తీసుకున్నాను. మీరు రెండు కొబ్బరిని కూడా బాగా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. Two cups desiccated coconut powder తీసుకున్నాను. వన్ కప్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్ sugar తీసుకున్నాను. వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ కలుపుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పక్కకు తీసి పెట్టుకొని నేను ఒక టూ డ్రాప్స్ వరకు కలర్ వేసి కలుపుకున్నాను. కలర్ ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా బాగుంటుంది. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. నేను జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నాను. వాటిని ముక్కల కింద కట్ చేసుకుని పక్కకు తీసి పెట్టుకున్న స్వీట్ని కూడా వేసుకుని నెయ్యి రాసుకుంటూ చేతులకి ఈ విధంగా చేసుకోవాలి. బటర్ పేపర్ కానీ లేకపోతే నీట్గా ఉన్న ఈ ప్లాస్టిక్ పేపర్ మీదకి స్వీట్ని వేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని మిడిల్లో డ్రై ఫ్రూట్ స్వీట్ని కూడా పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి పీసెస్ కింద కట్ చేసుకుంటే బాగా కట్ అవుతాయి. ఫ్రిడ్జ్లో సిక్స్ డేస్ వరకు నిల్వ ఉంటాయి.